నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రాబోయే రోజుల్లో ఈద్ పండుగ వస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు ట్రాఫిక్ సంబంధించి పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. కువైట్ ప్రధానమంత్రి గారు కూడా రంజాన్ నెల చివరి పది రోజుల్లో ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. వివరాల్లోకి వెళితే ఫాహిల్ నుంచి కువైట్ సిటీ వైపు వచ్చే ట్రాఫిక్ కోసం మెసిల్లా వంతెన వైపు అత్యవసర లైన్తో పాటు కుడి మరియు మధ్య లైన్లను మూసివేస్తూ ఉన్నట్లు జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. అదనంగా ఆల్ తాబూన్ స్ట్రీట్ నుంచి జుమేరా హోటల్లోకి ప్రవేశంతో పాటు మెసిల్లా కూడలిలో సైడ్ ఎగ్జిట్ మరియు ట్రాఫిక్ సిగ్నల్ను మూసివేస్తూ ఉన్నామని చెప్పేసి కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. అలాగే ఈ యొక్క మూసివేతలు మంగళవారం మార్చి పద్దెనిమిది నిన్నటి నుంచి మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వరకు అమల్లో ఉంటాయని చెప్పేసి కువైట్లో ఉన్న భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. ఫాహిల్ నుంచి కువైట్ సిటీ వైపు వచ్చే ట్రాఫిక్ కోసం మెసిల్లా వంతెన పైన అత్యవసర లైన్తో పాటు కుడి మరియు మధ్య లైన్లు మూసివేస్తూ ఉన్నట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అయితే ప్రకటించింది. కాబట్టి ఆయా ప్రాంతాల్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. అలాగే ఈ యొక్క మూసివేతలు మనం చూసుకుంటే మార్చి ఇరవై ఎనిమిది శుక్రవారం వరకు ఉండనున్నాయని చెప్పేసి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.